పొదలకూరులో ఘనంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు. భారతమాత ముద్దుబిడ్డ బీజేపీ పార్టీ నాయకులు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను పొదలకూరు పాత బస్టాండ్ సెంటర్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా బీజేపీ జెండా ఎగురవేసి పాలాభిషేకాలు, కేక్ కటింగ్ చేసి అభిమానులకు కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు దాసరి సురేంద్రబాబు, చింతగింజల సుబ్రహ్మణ్యం, బీజేపీ మండల అధ్యక్షులు పూల ప్రశాంత్, ఉపాధ్యక్షులు చొప్ప వెంకటేశ్వర్లు, టౌన్ అధ్యక్షులు సిరిగిరి ఓబులేష్, ముక్కు అయోధ్య రామయ్య గౌడ్, ఎస్సీసెల్ అధ్యక్షులు గురుస్వామి, మండల కార్యదర్శి Akkam Janardhan Reddy, Rajaputi Rajesh, petrol bunk Madhu, B J P senior నాయకులు రవీంద్ర, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బోలో బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే.
మాతాకే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అధ్యక్షుడికి ఉపాధ్యక్షుడికి
అయ్యా ముగ్గురు పెట్టుకోండి. ఓ రానా రా.
దా
ఏం పెడతావు రావా? రమణ. రమణ. మా అదే మదన బిడ్డ
రైట్. నేను మీటింగ్లో ఉన్నా. నేను
దానికి ఏం ఇబ్బంది లేదు.
సరిపోయలే కానీ మావా.
ఆ, రైట్.
చూడు,
పోసి అంతసేపు ఉండకూడదు.
సేపు ఉండకూడదు.
ఆ, చూడు. ఆ, రైట్.
ఆ ఫోన్ తీసుకున్న ఫోటోలు అన్న తీరదా? ఇదో ఏడే.
ఒక నిమిషం ఆగు.
బోలో భారత్ మాతా కే.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. NELLORE జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు గ్రామంలో భారతీయ జనతా పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పాలాభిషేకం మనకి నరేంద్ర మోడీ గారికి మండల కమిటీ మొత్తం అందరు కలిసి చేయడం జరిగింది. కాబట్టి మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భారతదేశం ఈరోజు ఎంతో ముందుకు పోతూ ఉన్నది. కానీ కొన్ని దేశాలు మన భారతదేశాన్ని చూసి వాళ్ళకి ఎక్కడ లేని కుట్రలు కుతంత్రాలు పుట్టి మన మీదకి ఏదేదో చేస్తూ వస్తున్నారు. కానీ ఆయన అయితే మటుకు ఒక సింహంలాగా మన భారతదేశాన్ని అన్ని దేశాలకి ధీటుగా ఉండేటట్టు ఈరోజు మన దేశంలో ఒక గొప్ప శక్తిగా మన నరేంద్ర మోడీ గారు ప్రయాణం చేస్తున్నారు. ఆయన ఈరోజు మన దేశంలో చాలా పథకాలు అటు రైతులకు కానీ ఇటు యువతకు కానీ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి పథకాలన్నీ పెట్టి చాలా మందికి కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంటున్నారు. మన కేంద్ర ప్రభుత్వం గత కరోనా వచ్చిన కాడి నుంచి బియ్యం ఉచితంగానే మనకు అందరికి కూడా ఇస్తూ ఉన్నారు. అది ప్రజలు గుర్తించుకోవాలి. ఏదో ప్రభుత్వం ఏదో ఉంది వాళ్ళు ఏదో ఇస్తున్నారనేది కాదు. మన నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం మనకి బియ్యం ఉచితంగా చాలా ఇస్తూ ఉన్నది. అదేవిధంగా గ్యాస్ పథకంలో కానీ గిరిజనులకి గ్యాస్ ఉచితంగా మన పొదలకూరు మండలంలో కూడా చాలా కనెక్షన్లు మనోళ్ళు ఇప్పించడం కూడా జరిగింది. కాబట్టి ఇదే విధంగా మన నరేంద్ర మోడీ గారు మంచి ఇదిలో ముందుకు పోవాలని, ఇంకా కూడా కొన్ని కొన్ని చేసి ప్రజలందరూ కూడా అండగా నిలబడాలని నేను కోరుకుంటున్నాను.
భారత మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఆరో సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంగా ప్రతి ఒక్కరి దగ్గర, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క రాష్ట్రంలో కేక్ కట్ చేసి పాలాభిషేకం చేసి ఆయనకి మంచి జరగాలని, ఆయనకి ఆయు ఆయుష ఇంకా ఆయు ఆరోగ్యంతో ఉండి ఇంకా ఒక ఇరవై ఏళ్ళు ఆయనే ప్రధానమంత్రిగా ఉండాలని, ఆయన ఉంటే నక్సలిజము, టెర్రరిజము, టెర్రరిజము, నక్సలిజము, రౌడీజము ఇటువంటి అన్నీ కూడా నశించి మన దేశాన్ని అన్ని దేశాల కన్నా అగ్రదేశంగా ఆయన స్థానం నిలిపి మన దేశ ప్రజలు సుఖ సంతోషాలు కోరుకుంటున్నాడు. కానీ రాష్ట్రాలన్నీ కూడా వాళ్ళ వ్యక్తిగతంగా రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం చేస్తే ఆయన స్వార్థం చూసుకోకుండా భారతీయ జనతా పార్టీ భారతీయులందరూ నా దేశంలో బాగుండాలని చెప్పి ఆయన ఆకాంక్షిస్తూ ఆయన ప్రతి ఒక్కరికి కూడా మేలు చేస్తున్నాడు, అన్ని పథకాలు వర్తిస్తాడు. రైతులకైతే యూరియా కానీ డీపీకి కానీ వాళ్ళు ఒక పర్సెంట్ వాళ్ళ చేత కట్టిస్తే రెండు పర్సెంట్ ఆయన కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. కాబట్టి రైతులందరూ కానీ నరేంద్ర మోడీ గారు ఇంకా ఉండాలని కోరుకోవాలని నేను చెప్తున్నాను. ఇట్లా మహిళలకు కానీ మనకి నలభై ఐదు రూపాయలు కిలో బియ్యము ఈరోజు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఈ ఆయన ఐదేళ్ళు చెప్పున్నాడు, ఐదేళ్ళు ఒక రెండేళ్ళు కూడా అయిపోయింది, ఇంకా మూడేళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఉచిత బియ్యం ఇస్తున్నారు. అందరూ ఆ కరెంటు విషయంలో లేబర్ కూడా కరెంటు బిల్లు ఎక్కువ అవుతున్నాయని చెప్పి సోలార్ సిస్టమ్ కూడా ఆయన తీసుకురావడం జరిగింది. అందుకని మనం అందరం కూడా నరేంద్ర మోడీకి మద్దతుగా ఉండి నరేంద్ర మోడీ ఇంకా ఎన్నో విజయ కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకోవాలని చెప్పి ఈ సందర్భంగా పొదలకూరు మండలంలో భారతీయ జనతా పార్టీ పొదలకూరు మండల నాయకులు, టౌన్ నాయకులు, అభిమానులు, పార్టీ కార్యకర్తలు అందరూ పాల్గొని ఈరోజు పాలాభిషేకం చేసి జెండా ఎగరేసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం అనేది.